హాయ్ హలో గాయ్స్, ఈరోజు నేను magasani thippaలు అయితే ఉన్నాను. మనం ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, జనాలు వస్తున్నారు, అక్కడికైతే వెళ్ళబోతున్నాం. The beautiful beach అయితే ఉంటుందంట. ఐలాండ్లో బీచ్ ఎలా ఉంటుందో నేను మీకు చెప్పాల్సిన లేదు. ఈ రూట్లోనే మనం అయితే అక్కడికైతే వెళ్ళాలా. మనం ఆల్మోస్ట్ కొంచెం దగ్గరికి అయితే వచ్చాం. ఈ కొబ్బరి తోట దాటి అవతల పక్క వెళ్ళిన తర్వాత అయితే అంటుంట. ఇక్కడ చూడొచ్చు మొత్తం అంతా ఎండిపోయింది, అసలు ఎక్కడ వాటర్ కూడా లేదు. మనం తాగడానికి ఇక్కడ నీళ్ళు దొరుకుతుంది. ఐలాండ్లో ఆ విధంగా అయితే ఉంది. మొత్తం ఈ తిప్ప మొత్తం ఇంతే అంట. వీళ్ళకి వాటర్ కావాల్సి వచ్చినా సరే వేరే తిప్ప నుంచి పైపింగ్ లాగారంట. అక్కడికి వెళ్ళి బిందెల ద్వారా అయితే వాటర్ తెస్తున్నారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎవరైనా ప్లానింగ్ చేస్తే కనుక కన్ఫామ్గా వాటర్ అనేది ఎక్కువ తెచ్చుకోండి. అసలు ఇక్కడ చుక్క కూడా వాటర్ దొరుకుతలేదు. అమ్మ ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం అనిపిస్తుంది. ఎండ మాత్రం మామూలుగా లేదు, దోల తీరిపోతుంది. నాకు నచ్చిన విషయం ఏంటంటే చివరి నుంచి చివరి దాకా కూడా లైటింగ్ అయితే పెట్టారు. నైట్ టైం ట్రావెలింగ్ చేసిన వాళ్ళకి కూడా ఈ లైటింగ్ కోసం అనమాట. మ్యాక్సిమం శివరాత్రి మాత్రమే ఇలా అయితే ఉంటుంది. నార్మల్ టైంలో ఈ తిప్ప ఎలా ఉంటుందంటే అసలు ఇక్కడ మనుషులు ఉంటారా అన్నట్టుగా అయితే ఉంటుందంట. కనిపిస్తుంది ఒక పాయ, ఇక్కడ నుంచి పాయలా వస్తుంది. మన దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి బోట్లు ఎంత దూరం ఉంటాయో తెలీదు. వ్యూ మాత్రం భలే ఉంది. ఇక్కడ నుంచి చూస్తే కదా అవతల పక్క వెళ్ళి చూడాలా. మొత్తం అన్ని చెట్లు చూడండి భలే ఉన్నాయి. మొత్తం అన్ని కూడా సర్వే చెట్లు. ఆల్రెడీ మనం సర్వే చెట్లలో బీచ్ అయితే మనం ఆల్రెడీ చూసామని మా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది ఇక్కడ నుంచి. కానీ ఇది ఒక అనదర్ అడ్వెంచర్. ఇక్కడ నుంచి మనం బోటింగ్ చేసి అవతల పక్క వెళ్ళి ఆ బీచ్ చూడడం అనేది మామూలు విషయం అయితే కాదు కదా. ఎక్కడెక్కడో వేరే కంట్రీస్లో జరిగే వీడియోస్ అవుతుంది తప్ప మన కంట్రీస్లో అలా మన స్టేట్లో మన జిల్లాలో చూడండి ఎంత మంచి బీచ్, ఎంత మంచిది. ఇలా మీరు కూడా travel చేయండి అబ్బా, మంచి మంచి లొకేషన్స్కి వెళ్ళండి అబ్బా, బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ మట్టి అంతా కూడా బంకమట్టి అయితే కదా, ఒండ్రు మట్టి. నా చిన్నప్పుడు అయితే మొత్తం వేరుశనగ పంటలు దుంప తోటలు అయితే వేసేవారు. కొబ్బరి చెట్లలోనే అందరి పంటగా దుంపలు గట్టా వేసేవారు. మేము చిన్నప్పుడు స్కూల్ నుంచి రాగానే ఏం చేసేవాళ్ళు అంటే దుంపలు అయితే తవ్వి ఇంటికి పెట్టుకొని ఉడకబెట్టుకుని తినేవాళ్ళమే. ఇవి చూడండి శంఖాలు, శంఖాలు కదా ఇవి మొత్తం గవ్వలు. ఈ బీచ్ చూడడానికి మొత్తం అన్ని గవ్వలే కనిపిస్తున్నాయి ఫస్ట్ నుంచి కూడా. బా లొకేషన్ చూడండి మామూలుగా లేదు, ఎన్ని పడవలు ఉన్నాయో.
అవతల పక్క వెళ్ళడానికి అవి.
ఇవన్నీ మనం ఇప్పుడు ఈ పడవ నుంచి మనం ఆ పక్కకి అయితే వెళ్ళాలా, అటు నుంచి మళ్ళీ వేరే పడవ మీద అయితే రావాల్సి వస్తుంది. పర్ హెడ్ పడవకి ఎంతమంది తీసుకున్నది కానీ ఈ బోటు మొత్తం అయితే ఈ పడవ మొత్తం నిండిపోయింది. మనం వేరే పడవకి అయితే వెళ్దాం, ఎందుకంటే చిన్నపిల్లలతో ఉన్నాం కదా, అంత సేఫ్ అయితే కాదు. మనం పడవ ఖాళీ అయ్యాక వెళ్దాం. మొత్తం పడవ మొత్తం ఫుల్ అయిపోయింది. అంతమంది వెళ్ళడం కూడా రిస్కే, ఎందుకంటే కొంచెం సేఫ్టీ అనేది ముఖ్యం కదా. ఎక్కువ మంది ఉంటే కాపాడడానికి ఉంటుంది. ఇప్పుడు నేను ఒక్కనే ఉన్నాను, నాతో ఇప్పుడు చిన్నపిల్లలు అయితే ఉన్నారు. అందువల్ల మనం నెక్స్ట్ పడవలో వెళ్దాం. వీళ్ళైతే చాలా ఫీల్ అవుతున్నారు వెళ్ళిపోదాం కదా అని. మనం అంత రిస్క్ తీసుకోకూడదు ఎప్పుడు కూడా చిన్నపిల్లల దగ్గర. ఇక్కడ చూడండి మొత్తం అన్ని గవ్వలే. చూడండి భలే ఉంది గవ్వ, ఎంత పెద్ద గవ్వ, పెద్ద పెద్ద గవ్వలు అనేవి దొరుకుతున్నాయి. కొన్ని గవ్వలు అయితే మనం ఇంటికి తీసుకెళ్దాం. మనం ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు కొన్ని వస్తువులు అనేది ఇంటికైతే తీసుకెళ్ళడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఆ వస్తువులను చూసినప్పుడల్లా మన పలానా టైంలో పలానా ప్లేస్ చూసామని చెప్పి మనకు గుర్తుకు రావాలి కదా. ఫైనల్లీ మనం అయితే పడవ అయితే ఎక్కాం. మనం ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాల్సింది ఉంది. ఈ పడవ మీద అయితే చాలా తక్కువ మంది అయితే ఉన్నారు కాబట్టి మనకి ఏ విధమైన ప్రమాదం అయితే ఉండదు. కొంచెం మనతో పాటు వచ్చిన వాళ్ళు మనం సేఫ్గా తీసుకెళ్ళడం అనేది మన ఉద్దేశం. మనం సింగిల్గా వచ్చినప్పుడు ఎలా వెళ్ళినా సరే పెద్ద పట్టింపు అని ఉండదు. ఇటువంటి islands కి వచ్చినప్పుడు ఏంటంటే మన జాగ్రత్తలో మనం ఉండడం అనేది చాలా ముఖ్యం. ఇక్కడ లోతు చాలా తక్కువగా ఉన్నట్టు నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే వా ఇటువైపు మాత్రమే పెట్టారు బోట్లు, ఇల్లు బోట్లు కూడా కొంచెం ఒట్టు వారి నుంచి అయితే వెళ్తున్నాయి. కానీ లొకేషన్ మాత్రం చాలా మామూలుగా లేదు. ఇటువంటి లొకేషన్స్ కోసమే నేను ఎన్నాళ్ళు అనేసి వెయిట్ చేశాను. ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను ఈ లొకేషన్కి రావాలని చెప్పి. ఫైనల్గా మనం అయితే తీయగలుగుతున్నాం ఈ వీడియోస్ మొత్తం. ఇక్కడ చూడండి స్నానాలు చేసి పూజలు అన్నీ ఇక్కడే చేస్తున్నారు. అందుకే మనకి ఇందాక చాలామంది అమ్మమ్మలు గట్రా కనిపించారు. అమ్మమ్మలు బీచ్కి వెళ్ళడం ఏంట్రా బాబు అనుకున్నాను నేను. ఇక్కడే స్నానం చేసి ఇక్కడ నుంచి తిరిగి గుడికి అయితే వెళ్తున్నారు. మనం ఈ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం, ఎందుకంటే ఇటువైపే కొంచెం లోతుగా అయితే ఉంది, ఆ సైడ్ లోతు అయితే లేదంట. మామూలుగా అయితే లేదు. మనకి బోటింగ్ అనేది ఇప్పుడు అలవాటు అయిపోయింది. మనం అక్కడ నుంచి వన్ అవర్ travel చేసి అయితే వచ్చాం కదా, అందువల్ల చెప్పి మనం ఈ బోట్లో కొంచెం భయం అయితే లేదు. ఇందాక ఆ బోట్లో వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం నుంచోడానికి కూడా కొంచెం బోట్ అనేది ఊగేది, అందువల్ల మొత్తం వీడియో మొత్తం కూర్చొని తీయాల్సి వచ్చింది. అక్కడ ఆపోజిట్లో కనిపిస్తుంది కదా బోటు, ఆ బోటు అటు నుంచి తీసుకొచ్చి అక్కడైతే దింపేస్తుంది జనాన్ని. అక్కడ నుంచి అయితే నడుచుకుని వస్తున్నారు. నడవలేని వాళ్ళు మళ్ళీ ట్రాక్టర్ మీద అయితే వెళ్తున్నారు ఇక్కడ నుంచి. వాటర్ చూడండి ఏ కలర్లో ఉన్నాయో, రెడ్గా ఉన్నాయి కదా, గోదావరి వాటర్ కదా అని తాగేసారు అనుకో ఇంక ఇక్కడే పడుకోవచ్చు ఇసుకలో పోయి తీసుకొని, ఇంకా హాస్పిటల్ కూడా లెక్కలొద్దు. ఎందుకంటే వాటర్ మొత్తం కూడా చాలా ఉప్పుగా అయితే ఉంటుంది. మనకి బీచ్ పక్కనే ఉంది కదా, ఇందులో మొత్తం కలుస్తుంది. అక్కడ చూడండి వాళ్ళు నడుచుకుని అయితే వెళ్ళిపోతున్నారు అవతల పక్కే. మనమైతే అంత రిస్క్ అయితే చేయలేము, ఎందుకంటే మన ఐఫోన్ అయితే కాదు, ఐదు రూపాయల ఫోను. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఒక వాటర్ అంతా పిండుకోవాల్సి వస్తుంది ఫోన్లోంచి బయటికి. వీళ్ళు స్విమ్మింగ్ చేస్తుంటే నాకు కూడా స్విమ్మింగ్ చేయాలని ఉంది, కానీ మొత్తం ఇదంతా సాల్ట్ వాటర్, మనం అంత రిస్క్ అయితే చేయలేం ప్రజెంట్. మనం అసలు ఎక్కడి నుంచి చాలా దూరం అయితే మళ్ళీ రిటర్న్ travel చేయాలి, అందుకని చెప్పి మనం డ్రాప్ అయిపోదాం. వాటర్ అనేది మామూలుగా అయితే లేదు, గోదావరి వాటర్లో ఉంది కానీ చూడడానికి మొత్తం అంతా సాల్ట్ వాటర్ ఇదంతా.
ఫైనల్లీ మనం రీచ్ అయిపోయాం. ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుందంట. అది మొత్తం నడిచి మనం బీచ్కి అయితే చేరుకోవాలా. కామెడీ ఏంటంటే మేము ఇక్కడ బీచ్ చూడడానికి అని చెప్పి పదకొండు మంది వస్తే యువతలు నడాలని చెప్పి అవతల నుంచి ఐదుగురు అయితే ఇంటికి వెళ్ళిపోయారు. మేము అయితే ఆరుగురు అయితే ఈ పక్క వచ్చాం. చూడండి ఇక్కడ బోటు కనిపిస్తుంది కదా, మళ్ళీ ఇదే బోట్లో మనం తిరిగి అయితే అవతలగా వెళ్ళిపోవచ్చు. మనకి ఏ విధమైతే డబ్బులు అయితే తీసుకోరు, ఎందుకంటే ఒకసారి తీసుకుంటారు డబ్బులు. చూడండి మొత్తం అన్ని గవ్వలు గివ్వలు మొత్తం అన్ని పోగేసి పక్కెట్టారు.
ఏట్రా అడవిలా ఉంది మొత్తం అంతా అడవేనా? ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ నడాలంట.
చూడండి ఫారెస్ట్ ఎంత భయంకరంగా ఉందో. ఓన్లీ శివరాత్రికి మాత్రమే ఇలా జనాలు అయితే కనిపిస్తారు. మిగిలిన రోజులైతే ఈ ఫారెస్ట్లోకి వచ్చేవాడు ఎవడు ఉండడు. ఓన్లీ చెట్లు కొట్టడానికి మాత్రమే వస్తారు అప్పుడప్పుడు. వీటిలో పెద్ద పెద్ద పాములు, అడవి పందులు, చాలా భయంకరమైన పులులు, అలాంటివి కాకుండా చిన్న చిన్న పిల్లులు అయితే ఉంటాయి, నీటి పిల్లులు. అవి కూడా భయంకరమైనవే. కానీ మనం చూసుకుంటూ ఉండాలి. ఎటువంటి ప్రాంతాలకు మనం ఒంటరిగా అయితే అస్సలు రాకూడదు. చూడండి ఈ కాయలు ఎలా ఉన్నాయో, సరివిడి కాయలు. మొత్తం ఈ ఫారెస్ట్ మొత్తం దోల తీరిపోతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఎన్ని కిలోమీటర్లు. నా ముందు వెళ్తున్న బుడ్డగాళ్ళు అందరూ నేను తీసుకొచ్చిన వాళ్ళే. కామెడీ ఏంటంటే నేను వాళ్ళని తీసుకొచ్చాను అనుకుంటారు కదా, వాళ్ళే నన్ను తీసుకెళ్తున్నారు. ఎందుకంటే నేను రావడం ఇదే ఫస్ట్ టైం. వాళ్ళైతే ప్రతి సంవత్సరం అయితే వస్తూ ఉంటారంట. చూడండి ఇటుపక్క అయితే వాటర్ అనేది కొంచెం అయితే ఉంది, మొత్తం ఇదంతా ఇంకిపోయింది. ఇటుపక్క కూడా చాలా వాటర్ అయితే వచ్చేస్తుందంట వర్షాకాలం. ఇక్కడ చూడండి ఒక బోట్ అయితే ఏ విధంగా కాలిపోయిందో. ఇది ఒక మినీ ఎడారిలో అయితే ఉంది. ఇసుకలో నడాలంటే దోల తీరిపోతుంది. నేను అనుకున్నాను ఇటు దాటకని అటుపక్క బీచ్ ఉంటుంది అని అనుకున్నాను. మళ్ళీ పడవ ఎక్కాక చెప్పారు ఇటు నుంచి మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడాలని చెప్పి. అలా అని చెప్తే నేను రాకపోతే నేనే అక్కడ డ్రాప్ అయిపోతాను. చూడొచ్చు మొత్తం అంతా ఎలా ఉంది ఇసుక, మొత్తం ఇసుక ఇసుక కూడా తప్ప ఎవడ పని చేయదు, ఆడ కూడా పని చేయదు ఇది. మొత్తం అంతా ఉప్పు ఇసుక. చూడండి ఇక్కడ అందమైన పువ్వులు అయితే ఉన్నాయి. ఇటండి గడ్డి చూపించి పువ్వులు అంటున్నారు అనుకుంటున్నారా? ఇవి గడ్డి పువ్వులు అండి. చూడడానికి చూడండి ఎంత రౌండ్గా అయితే ఉన్నాయి మొత్తం ఇవన్నీ ఇవే. ఇవి పువ్వులతో మనం అయితే ఆడుకోవచ్చు. మనం ఎటు త్రో చేసినా సరే అవి తిరిగి మన వైపు అయితే వస్తాయి. ఈ పువ్వులతో చాలా బాగుంటుంది. అసలు గుచ్చుకోవు, చూడడానికి షార్ప్గా కనిపిస్తాయి కానీ అసలు గుచ్చుకోయి. కొంచెం దగ్గరలోకి అయితే వచ్చాం. అప్పుడైతే దాహం అయితే వేస్తుంది. అక్కడ ఏమైనా ఐస్ క్రీమ్ షాప్ అన్నా ఐస్ క్రీమ్ బండి అన్నా ఏదైనా ఉంటుందేమో చూద్దాం. మామూలుగా అయితే లేదు, పులుసు కారిపోతుంది ఎండలో నడవలేక. మొత్తం అంతా ఇసుక, ఎటు చూసిన ఇసుకే. ఇసుక ఫోబియా వచ్చేసేలా ఉంది. కొన్ని రోజులకి ఇక్కడే ఉంటే కనుక తప్పకుండా అదే అవుతుంది. ఎటువంటి ప్లాన్ చేసినప్పుడు కొంచెం వాటర్ తెచ్చుకోవడం మాత్రం మర్చిపోకండి భయ్యా, చాలా ప్రమాదం. చూడండి ఎలా ఉందో మొత్తం అంతా ఇసుకే. కొంచెం ఇసుక జోబులు వేసుకుని ఇంటికి కట్టుకెళ్దాం. అమ్మ కాలేజీ సినిమా చూసి మహేష్ బాబు డైలాగ్ చెప్తుంటే ఏంటో అనుకున్నాను, కానీ మనం నడిచేదాకా తెలియదు. ఇంటికి వెళ్ళిపోదామన్నా వెళ్ళలేం కదా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చి. మామూలుగా నేల మీద నడడం కంటే ఎటువంటి ఇసుకలో నడడం దూలదే తీరిపోతుంది. మామూలుగా లేదు, పైన ఎండ కిందనేమో హీటు. మనం అక్కడి నుంచి అయితే ఇక్కడ దాకా వచ్చాం చాలా ఓపికగా.
ఇంకా కొంచెం దూరం మాత్రమే, కొంచెం దూరం కూడా రీచ్ అయిపోతే బీచ్కి అయితే వెళ్ళిపోతాం మనం. చూడండి మొత్తం అంతా గడ్డి ఇసుక తప్ప ఏం లేదు. గడ్డి కూడా చాలా తక్కువ. రెండు చెట్లు ఉన్న బాగున్న చెట్టు కింద అయితే కూర్చుందాం. వచ్చే వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు వెళ్ళే వాళ్ళకంటే మనకి. ఎంత దూరం ఎలా వచ్చారు అయ్యా, ఎలా రోజే కనుక వస్తే కనుక ఇంకేం ఉండదు, ఇంకా ఇసుకంతా అమ్మేస్తారు. ఫైనల్లీ మనం రీచ్ అయిపోయాం. చూడొచ్చు ఎంతమంది ఉన్నారో. ఎవడు ఉన్నాడు కదా, మంచి ఫోటోలు తీసుకుందాం అనుకున్నాను. ఇక్కడ చూడొచ్చు మొత్తం అందరూ మనకంటే ముందు వంద మంది ఉన్నారు బీచ్లో. మామూలుగా కాకినాడ బీచ్లో అయితే ఉంది ఇది. నార్మల్ టైంలో అయితే ఈ బీచ్లో ఒక్కడో కూడా కనిపించడు. ఇటువంటి శివరాత్రులు అప్పుడే స్నానం చేయడానికి అయితే ఇక్కడికైతే తండోపతండాలుగా అయితే వస్తున్నారు. ఇది నైట్ ఈవినింగ్ అయితే మాత్రం ఇంకా చాలా ఎక్కువ మంది అయిపోతారంట. ఎందుకంటే డే టైం ఎవడో రాడు. ఈవినింగ్ ఇక్కడ మంచి ప్రోగ్రామ్స్ అవన్నీ ఉంటాయంట. అందువల్ల ఈవినింగ్ ఎక్కువ మంది వస్తారు. ఈవినింగ్ వచ్చి నైట్ అంతా ఇక్కడ స్టే చేసి అప్పుడు డే మార్నింగ్ ఇంటికి వెళ్తారు. అబ్బా, నేను చూసిన అన్ని బీచ్ల్లోనే ఈ బీచ్కి నేను నెంబర్ వన్ ప్లేస్ అయితే ఇస్తాను. ఎందుకంటే బీచ్ చాలా అంటే చాలా బాగుంది. ఈ బీచ్ మామూలుగా అయితే లేదు, చాలా కూల్గా అయితే ఉంది. ఇంత ఎండలో ఇంత కూల్గా ఉందంటే నేను మిగతా బీచ్ల్లో చూసాను, ఇసుకలో కాలు పెడితేనే మామూలుగా హీట్ ఉండదు, మొత్తం బీచ్కి వెళ్ళిన హీట్ అనిపిస్తుంది. కానీ చాలా కూల్గా అయితే ఉంది బీచ్. ఎందుకంటే మనం ఒక ద్వీపంలో అయితే ఉన్నాం కదా, అందువల్ల మనకి ఎంత కూలింగ్ అయితే ఉంది. ఇక్కడ అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ మంది ఉన్నారు ఈ బీచ్ మొత్తం. మొత్తం అంతా లోతు తక్కువ, ఇసుక వాటర్ ఇక్కడ దాకా వస్తుంది. నైట్ వస్తే వాటర్ పైకి కూడా వెళ్ళిపోతుంది అనుకుంటా. ఈ బీచ్లో మిగతా బీచ్ల్లో పెద్ద పెద్ద కెరటాలు అయితే రావట్లేదు. వాటర్ కూడా చూడొచ్చు, అక్కడ లోతు చాలా తక్కువ ఉంది. మొత్తం అంతా ఒకేలా ఉంది, లోతు అనేది ఎక్కడ కూడా ఎక్కువ లేదు. నాకు ఈ బీచ్ అందుకే చాలా బాగా నచ్చింది. మొత్తం అంతా చాలా బాగుంది నాకు ఈ బీచ్. మొత్తం అంతా చాలా బాగుంది. చూడొచ్చు ఎంతమంది అమ్మాయిలు కూడా లోపల దాకా స్నానం అయితే చేస్తున్నారు.
తొంకొక్కలి.
చూడండి, ఇక్కడ బుల్లి పీత అయితే ఉంది, ఎర్ర పీత. ఇటువంటి తిప్పలు ఇటువంటి పీతలు అనేవి చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. మామూలు మిగతా పీతలు ఉండవు, ఈ ఎర్ర పీతలు అయితేనే ఉంటాయి. ఇటు నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే కనుక మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ప్లస్ బీచ్ అయితే వస్తుంది. అంటే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అంటే కొన్ని చెట్లు గట్రా ఎక్కువ అయితే ఉంటాయంట. కానీ మనం ఎక్కడ దాకా నడవడమే గ్రేటు. మళ్ళీ చిన్నపిల్లల్ని తీసుకున్నంత దూరం అయితే మనం వస్తే మళ్ళీ ఏమో మనం తిరిగి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోదాం. ఇంత త్వరగా మేము ఎందుకు వెళ్ళిపోతున్నాం అంటే టైం అసలే ఒంటి గంట అయింది. మనం కొంచెంగా లేట్ వెళ్తే అక్కడ మనం తినడానికి కాదు కదా, తాగడానికి వాటర్ ప్యాకెట్లు కూడా ఉంచేలా లేరు. మీరు ఇంతవరకు నా వీడియోని చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ట్రావెలింగ్ కంటెంట్తో నేను మీ ముందుకైతే వస్తాను. మంచి మంచి ప్లేసెస్కి అయితే వెళ్ళి నేను మంచిగా వీడియోస్ తీసి మీకోసం అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇప్పటికీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే నాకు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్టివ్గా అయితే ఉండండి. ఇంకా మంచి వీడియోస్తో నేను మీ ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. జై హింద్.